హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ మటన్ బిర్యానీ అండి. కొబ్బరి పాలు వేసి మటన్ బిర్యానీ ఇలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం హాఫ్ కిలో మటన్ తీసుకుని 4-5 సార్లు బాగా క్లీన్ చేసిన తర్వాత ఇందులోకి ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంట్లో రెడీ చేసుకున్న బిర్యానీ మసాలా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 గుప్పెళ్ళు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇలా నలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు పుదీనా యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలపాలండి. ఒక నిమిషం పాటు ఇలా కంటిన్యూగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనం యాడ్ చేసిన ఫ్లేవర్స్ అన్నీ ఈ మటన్కి చాలా బాగా పట్టుకుంటాయి. ఒక నిమిషం ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి తగినంత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇదే పద్ధతిలో మీరు మ్యాగ్నేట్ చేసి చేశారంటే మటన్ బిర్యానీ చాలా బాగా కుదురుతుంది. ఇలా చేసిన తర్వాత ఒక గంట సేపు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ తీసుకోవాలి కదండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ కేజీ రైస్ యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా పాతవండి. పాత బాస్మతి రైస్ అయితేనే బిర్యానీ బాగుంటుంది. ఇవి ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసి అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత నెయ్యి కరిగిన తర్వాత కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పచ్చిమిరకాయలు ఘాట్లు పెట్టుకుని యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ మొత్తం యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 20 నిమిషాలు కుక్ చేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని నిదానంగా కుక్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూడండి, మటన్ బాగా కుక్ అయ్యి ఇలా ఉంటుంది. ఎక్కడ కూడా కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఇలా ఉంటుందండి. ఇలా ఉడికిన ఈ మటన్లోకి ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కింద నుంచి ఒక్కసారి బాగా కలబెట్టుకుని మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఇలా చేయటం వల్ల మనం యాడ్ చేసిన ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పట్టుకుంటాయండి. తరువాత ఇందులోకి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. తరువాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు రైస్ దేంతో అయితే తీసుకున్నారో దాంతో కొబ్బరి పాలు, వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత బిర్యానీ బాగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత పైనుంచి 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా యాడ్ చేసిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు నెయ్యిలో వేయించుకుని పక్కనుంచుకోవాలండి. అది కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న వీడియో క్లిప్ మిస్ అయ్యింది, మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో ఉంచి నిదానంగా కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా మటన్ బిర్యానీ ఇలా రెడీ చేసుకోవచ్చు. కొబ్బరి పాలతో బిర్యానీ ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి మటన్ బిర్యానీ. మటన్ చాలా బాగా కుక్ అయ్యి రైస్ అయితే జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంది. ఈ బిర్యానీలోకి కొంచెం టమాటో గ్రేవీ లేదా పెరుగు చట్నీ వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈసారి క్రిస్మస్లో కానీ న్యూ ఇయర్లో కానీ తప్పకుండా చేసుకుని మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. Thank you.